వేదికను అలంచి అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈరోజు ఈ సభకు విచ్చేసిన మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. చాలాసేపటి నుంచి మీరందరూ చాలా ఎంతో ఓపికగా వింటున్నారు. సమయాభావం అయింది, భోజనాలకు కూడా టైం అయ్యాయి కాబట్టి నేను కొంచెం క్లుప్తంగానే ముగిస్తాను. మొట్టమొదటిది నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నెల్లిమర్ల నియోజకవర్గం అభివృద్ధి దిశలో వెళ్ళాలన్న ఒకే ఒక్క కోరికతో మేం చేస్తున్న పనులని ఇంకా విస్తారంగా చేయాలి, ప్రతి ఒక్కరికి ఆసరాగా నిలబడాలి, అండగా ఉంటూ ఈ నియోజకవర్గాన్ని ఒక హైదరాబాద్ నగరంలా తీర్చిదిద్దాలన్న ఒకే ఒక్క ఆశయంతో ఈరోజు మేము పవన్ కళ్యాణ్ గారి వెనకాతల రాజకీయాల్లోకి ఆరంగేట్రం చేయడం జరిగింది. ఈ రాజకీయ వ్యవస్థ మారాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక నరకాసురుడి చేతిలో నలుగుతున్నది కాబట్టి రాష్ట్రానికి మళ్ళీ ప్రజాస్వామ్య పరిరక్షణ జరిగి ఊపిరిపోయాలి. నాయకుల మీద, అలాగే కార్యకర్తల మీద, అలాగే ప్రజల మీద జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళాలన్న నమ్మకంతో, అది చంద్రబాబు నాయుడు గారైన వంటి అనుభవజ్ఞులైన వారితో కలిస్తే, అలాగే మోడీ గారి అనుభవం, ఆయన వికాసంతో మనం ముందుకెళ్తే అటు భారతదేశం ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి దిశలో ముందుకెళ్తుందన్న నా నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తులకు నాంది పలికారు. ఈ పొత్తు కూడా జైల్లో చంద్రబాబు నాయుడు గారిని పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ చాలా అన్యాయం జరుగుతున్నది. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర కలిగిన అతనికే అంత ఇబ్బంది పెడుతుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం కూడా, ఆయన ప్రభుత్వం లేదు ఇంకా, ఆయన ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ప్రజల్ని ఎంత హింసిస్తున్నారో ఆ హింసిస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తుకి నాంది పలికారు. ఖచ్చితంగా మీరందరూ కూడా దాన్ని గమనించాలి. అలాగే నా సీటు ప్రప్రథమంగా ఒక మహిళా అభ్యర్థిగా ఆయన అనౌన్స్ చేశారు. ఇరవై ఒక్క సీట్లు ఆయన తీసుకున్న దాంట్లో నేను ఒక్కదాన్నే మహిళా అభ్యర్థిని. కాబట్టి మీ అక్క చెల్లెలుగా, మీ ఇంటి ఆడపడుచుగా మీ అందరూ కూడా నాకు ఒక్క అవకాశం ఇస్తారని మన నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరినీ కలుపుకుంటూ నారాయణ స్వామి నాయుడు గారు ఎంత చక్కగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లారో అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఖచ్చితంగా తలలో నాలుకలా ఉంటూ మీ అందరికీ కూడా ఒక సోదరిగా ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి నేను అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తానని మీకు ఇంకొకసారి మాటిస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, బొడుకొండ అప్పలనాయుడు అంటున్నాడంట, రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గ పునర్విభజన జరిగిన తర్వాత నేను రెండు సార్లు గెలిచాను కాబట్టి ఈసారి కూడా విజయం నాదే అని అంటున్నాడంట. దానికి మీరు అందరూ ఒప్పుకుంటారా? ఒప్పుకోం, ఖచ్చితంగా ఒప్పుకోం. ఆయన అంటున్నది ఈ విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావించడానికి కారణం ఏంటంటే, నెల్లిమర్ల మండలం కలిసిన తర్వాత నేను రెండు సార్లు గెలిచాను, నెల్లిమర్ల మండలంలో నాదే పేచాయి అంటున్నాడంట. ఖచ్చితంగా ఈసారి మనందరం కష్టపడి నెల్లిమర్ల మండలం నీ సొత్తు కాదు, ఖచ్చితంగా మేము ఇక్కడ గెలుస్తున్నాం, గెలిచి విజయకేతనం ఎగరేస్తున్నాం, నెల్లిమర్ల నగర పంచాయతీని ఖచ్చితంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని మనందరం గట్టిగా చెప్దాం. ఇక్కడ చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా నెల్లిమర్ల మండల వాసులకి చాలా అన్యాయం జరిగింది. సుమారు పదహారు వే వందల మందికి పట్టాలు ఇస్తామని చెప్పి రకరకాలుగా మోసం చేశారు. ఆ మోసం మీకు తెలుసు. కొండ అన్నారు, గుట్ట అన్నారు, పట్టాలు మాత్రమే ఇచ్చి వాళ్ళందరికీ కూడా అన్యాయం చేశారు. వాళ్ళందరికీ అండగా మనం ఉండాలి, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మనం ఖచ్చితంగా చూడాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. అలాగే రామతీర్థ సాగర్ ప్రాజెక్టు, దానివల్ల మన నియోజకవర్గానికే కాదు చాలా ప్రాంతాలకి నీటి ఎద్దడి తగ్గుతుంది, తాగునీరు సాగునీరు వస్తుంది. కానీ ఆ ప్రాజెక్టు మొదలెట్టి మొదటి దశలోనే ఆగిపోయింది. ఈ ఐదేళ్లలో ఈ ప్రభుత్వం ఎటువంటి చిత్తశుద్ధి చూపించలేదు. ఆ ప్రాజెక్టే కాదు, ఏ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయలేదు. అలాగే ఆ ప్రాజెక్టు వల్ల నష్టపోయిన ప్రజలెవరికి కూడా ఈరోజు న్యాయం జరగలేదు. సారిపల్లి, ఏటీ అగ్రహారం, అలాగే కోరాడపేట ప్రజలకి ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేద్దాం, మనం చేసి తీరుదాం. అలాగే మన నియోజకవర్గంలో చాలా మంది చదువుకున్న యువత ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించుకొని తమ పిల్లలకు ఉద్యోగాలు రాలేదనే బాధపడుతున్నారు. మన నాయకులందరూ చెప్పినట్టుగా డ్రగ్స్ కు కూడా అలవాటు పడిపోతున్నారు వాళ్ళు. దానికి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కారణం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, తరిమి తరిమి కొట్టాలి. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రామరాజ్యం మళ్ళీ రావాలి, అది కూటమి వల్లే సాధ్యమవుతుందని మన పెద్దలందరూ నిర్ణయించారు. కాబట్టి దాని దిశగా మనం అందరం కష్టపడి మన నియోజకవర్గంలో విజయకేతనం ఎగరవేయాలని మీ అందరినీ ఇంకొకసారి కోరుకుంటున్నాను.
నేను చెప్తున్నది ఏంటంటే మనం ప్రతిరోజు కష్టపడాలి. ప్రజలు అమాయకులు, అమాయక ప్రజలు మోసపడతారు, మభ్య పెడుతున్నారు, వీళ్ళు భయపెడుతున్నారు. ముఖ్యంగా మేము రాకపోతే సంక్షేమం ఆగిపోతుందని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాలంటీర్లను వాడకూడదు కానీ వాడి మరీ ప్రచారం చేస్తున్నారు. మన మీద కేసులు బనాయించి మనల్ని ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండకుండా మనం మనల్ని చెడ్డ చేయడానికి వీళ్ళందరూ చేస్తున్నారు. శేఖర్ గారు చెప్పినట్టు ప్రతి అభ్యర్థి తాలూకా నామినేషన్ ని కూడా ఎలాగైనా నాశనం చేయాలని వీళ్ళు పన్నాగం పన్నుతున్నారు. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు చాలా శ్రద్ధ వహించి ఏ ఒక్క అభ్యర్థి నామినేషన్ సరిగ్గా దాఖలయ్యేటట్టు ఈరోజు చూడడం జరుగుతున్నది. వీళ్ళు ప్రచారాన్ని కూడా ఒక పాములా వాడుకొని మన మీద, మన ప్రజల మీద, నాయకుల మీద కూడా రకరకాల కేసులు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి మనందరం సమిష్టిగా వెళ్ళాలి. మనందరం సమిష్టిగా వెళ్ళి మన ప్రభుత్వం రాష్ట్రంలో స్థాపించినప్పుడే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. తమ్ముడు బంగారాజు గారికి కూడా నేను అదే చెప్పాను. పొత్తుల్లో భాగంగా నాకు ఈ సీట్ ఇచ్చారు. రాష్ట్రంలో మేము తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు అయితే విజయనగరం జిల్లా మొత్తానికి మేము తీసుకున్నది ఒక్క సీటు, శ్రీకాకుళం జిల్లాలో అది కూడా మేము తీసుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి మీరందరూ కూడా. నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద పగ లేదు, అందరినీ కలుపుకొని వెళ్తాను. మా నాన్నగారు నాకు నేర్పిన చదువు, సంస్కృతి, సాంప్రదాయం. నేను చాలా ప్రాంతాల్లో తిరుగుతుంటే చాలా మంది వచ్చి నాకు చెప్తున్నారు, అమ్మ మీ నాన్నగారు స్టూడెంట్ మేము, ఎందుకంటే ఆయన ముప్పై సంవత్సరాలు ఎంఆర్ కాలేజీకి సర్వీస్ చేశారు. ఒక సాధారణ లెక్చరర్గా జాయిన్ అయ్యి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యి ఎంతో మందికి విద్యాబోధన చేసిన జీవీఆర్ సుబ్రహ్మణ్యం గారి రెండవ కూతుర్ని నేను. ఖచ్చితంగా మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మొగల్తూరు మా అయింది, అక్కడికి వెళ్ళి ఇద్దరం కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాం, అప్పుడు పెళ్లి చేసుకున్నాం. ఖచ్చితంగా మన ప్రాంతానికి ఏదైనా బాగా మంచి చేయాలి, మన ప్రాంతాన్ని వెనుకబడి జిల్లాగా ఉండిపోతున్నది, దానికి ఏమైనా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మీ ఇద్దరం ఇక్కడికి రావడం జరిగింది. ముప్పై ఏళ్ళు కష్టపడ్డాం, ఇక్కడే ఉండాం. మా పిల్లలిద్దరినీ కూడా నేను ఇండియాలో చదివించుకున్నాం మేము, ఎందుకంటే ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి రావాలని. తర్వాత ఉద్యోగరీత్యా వాళ్ళు అమెరికా వెళ్ళారు తప్పించి ఇక్కడే చదువుకున్నారు. మా అబ్బాయి అయితే మా కాలేజీలోనే చదువుకున్నాడు, ఎక్కడో చదువుకోలేదు. ఖచ్చితంగా నన్ను మా అత్తవారి వైపు వాళ్ళైతే అంటూ ఉంటారు, మీ జిల్లాకి పట్టుకెళ్ళిపో, మా జిల్లాలో ఏమీ చేయనివ్వలేదు మా అబ్బాయిని అని చెప్పి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి దిశలో వెళ్ళాలి అంటే ఎవరు రావాలి మనకి? ఎవరు రావాలి? వినిపించట్లేదు.
అనుభవం, వికాసం, సంకల్పం మూడు కలిసింది ఎన్డీఏ కూటమి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అది వస్తుంది, వచ్చి తీరుతుంది. మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎంత తగ్గుతున్నారో, ఎంత ఒదిగి ఉంటున్నారో. ఖచ్చితంగా ఆయన కోరుకున్నది ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, ఈ రాష్ట్రం మళ్ళీ ఈ నరకాసురుడు జగనాసురుడి చేతిలోంచి బయటకు వెళ్ళాలని, దానికోసం మనం అందరం కష్టపడదాం. సైకో పోవాలని మనమందరం కోరుకుంటున్నాం, ఖచ్చితంగా దానికోసం కష్టపడాలి. అలాగే మన యుద్ధం మన నియోజకవర్గంలో దేనికోసం? బొడికొండ ఇంటికి పోవాలి, బొడికొండ ఇంటికి పోవాలి, మళ్ళీ మన ప్రాంతం బాగుపడాలి. అవునా కాదా? మైనింగ్ కింగ్, మైనింగ్ మాఫియా అంటే అడ్డ పేరు ఆయన. ఖచ్చితంగా వైసీపీ పార్టీలో కూడా ఈరోజు ఇమడలేక, ఆయన చేస్తున్న అరాచకాల్ని తట్టుకోలేక చాలా మంది సోదరులు మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. అటు తెలుగుదేశానికి వస్తున్నారు, ఇటు వై మన జనసేన పార్టీకి వస్తున్నారు. సాధారణంగా వాళ్ళని అందరినీ ఆహ్వానిద్దాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఇమడలేపారు. ప్రజలకి సేవ చేసుకుందామని ఏ రోజైనా సర్పంచ్ అనుకుంటే ఈ ప్రభుత్వం చేయనిచ్చిందా? పంచాయతీ నిధుల్ని ఎక్కడికి పట్టుకెళ్ళిపోయారు? పంచాయతీ నిధులన్నీ ఉంటే ఖచ్చితంగా ఒక నాయకుడు ఉన్నాడని, అతని ద్వారా తనకి మంచి జరుగుతుందని ప్రజలు నమ్మే రోజుల్ని పూర్తిగా నాశనం చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అవునా కదా? కాబట్టి మళ్ళీ మనం ఆ పరిస్థితిని వెనక్కి తెచ్చుకొని మన నాయకులందరికీ కూడా పునర్వైభవం వచ్చేటట్టు చేసుకుందాం. నేను చెప్తున్నది ఒక్కటే, ఇంతకు ముందు నారాయణ స్వామి నాయుడు గారు ఖచ్చితంగా ఏదైనా ఫండ్ వస్తే నాలుగు మండలాల నాయకుల్ని పిలిచి మీ మండలానికి ఇది, మీ మండలానికి ఇది, మీ మండలానికి ఇది, మీ మండలానికి అది ఇచ్చేవారంట. నేను కూడా అతని బాటలోనే నడుస్తాను. ఖచ్చితంగా ప్రతి పంచాయతీకి, ప్రతి మండల నాయకులకి అందరికీ కూడా గౌరవం ఇస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తానని మీ అందరికీ మరొక్కసారి మాట ఇస్తున్నాను. మీ నేను కోరుకుంటున్నది ఒక్కటే, ఇంకొకసారి మీ ఇంటి ఆడపడుచుగా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. అందరి తలలో నాలికగా ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ కూడా శభాష్ అనిపించుకునేటట్టు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా చాలా గౌరవప్రదంగా ఉంటూ మనందరం కూడా మన నియోజకవర్గ నాయకులు, ప్రజలు అందరూ కూడా ఆర్థికంగా బాగుపడేటట్టు అహర్నిశలు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.
ఆ మాటలో ఎటువంటి తేడా ఉండదు. కాబట్టి ముప్పై రోజులు మనందరం ఎదురు చూసాం. బంగారాజు గారికి న్యాయం జరగాలని కోరుకునే వ్యక్తిని నేను కూడా. ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి. కానీ చెప్పి నాయకులకు చెప్పి ఇది కాదు అది కాదని చెప్పే పరిస్థితి కూడా నాది కాదు. ఖచ్చితంగా వాళ్ళు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తారు, ఆయన చేసి తీరుతారు. కాబట్టి బంగారాజు గారిని కూడా సభా వేదికగా నేను కోరుకుంటున్నది ఏంటంటే, ఒక్కసారి తమ్ముడు గారు వచ్చి మనందరం కలిసి ప్రజల్లోకి వెళ్తే కార్యకర్తల్లో నూతన ఉత్సాహం వస్తుంది. కాబట్టి మీరు కూడా రావాలి, అందరం కలిసి ప్రచారం చేద్దాం. సమయాభావం అవ్వకుండా ప్రజల్లోకి ఖచ్చితంగా వెళ్ళి అందరినీ కూడా గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయమని అడుగుదామని ఈ సభాముఖంగా ఆయన్ని నేను విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా నూతన ఉత్సాహంతో ఈ నియోజకవర్గ ప్రచారంలో పాల్గొని గాజు గ్లాసు గుర్తుని ముందుకు తీసుకువెళ్ళి ఖచ్చితంగా అఖండ విజయాన్ని నాకు చేకూరుస్తారని ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.